కులం నీ బుర్రలో ఉంది, నీ ఒంట్లో లేదు కులం. నీ బాడీలో, నీ బ్లడ్లో కానీ, నీ ఉమ్ములో కానీ, నీ తల వెంట్రుకల్లో కానీ, నీ డిఎన్ఏలో కానీ ఎందులోనూ కులం అనేది లేదు. అందరూ సమానం, అందరూ దేవుని పిల్లలం, అందరూ ఒకే తండ్రికి పుట్టిన వాళ్ళం, అందరూ ఒకే తల్లి పిల్లలం. ఇది నిజం. ఎవడికుంది కులం? నువ్వేడు గొప్పోడువా? నీకు రెండు కొమ్ములు ఏమైనా ఉన్నాయట్రా? ఇందులో ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ నువ్వు అనుకుంటున్నావు. సవాలు ఏంటో చెప్పమంటారా? సవాలు చెప్తాను చూడండి. ఇది భారతదేశంలో కాదు, ప్రపంచ దేశాల్లో ఎవడైనా దీన్ని నిరూపిస్తే బైబిల్ వదిలేస్తాను నేను. బైబిల్ తప్పని ఒప్పేసుకొని బైబిల్ వదిలేస్తాను నేను. ఏంటో తెలుసా సవాల్? ఈ రోజు ఎవడైనా చరిత్రను బట్టి, లేదంటే ఈ రోజు మనకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ మనలో చాలామంది కొంతమంది ఉంటుంటారు. నాకు లేదండి బాబు, దిక్కుమాల దౌర్భాగ్యం అని క్యాస్ట్ సర్టిఫికేట్ నాకు లేదు, వద్దు. ఎవరైనా ఒకళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే నలుగురు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్న తీసుకొద్దాం. క్షత్రియుణ్ణి, బ్రాహ్మణ్ణి, మాలవాణ్ణి, మాదిగవాణ్ణి, నాలుగు క్యాస్ట్ సర్టిఫికేట్లు తీసుకొచ్చి సర్టిఫికెట్లు లేకుండా నేను నలుగురిని తెస్తాను. ఇప్పుడు ఏ సర్టిఫికేట్లు వాళ్ళ దగ్గర లేవు. నువ్వు ఎవడినైనా రక్త పరీక్ష చేసి వాడు పరీక్షను బట్టి నువ్వు చేసిన ఏ టెస్ట్, నువ్వు మల పరీక్ష చేస్తావు, మూత్ర పరీక్ష చేస్తావు, రక్త పరీక్ష చేస్తావు, ఇంకే పరీక్ష చేస్తావు చేసుకో. మనిషిలో పరీక్ష చేసి వాడికి చెప్పాలి, వీడు క్షత్రియుడు, వీడు మాలోడు, వీడు మాదిగోడు, వీడు బ్రాహ్మణుడిని. ఎవడైనా నిరూపించగలడా? రక్తాన్ని బట్టి బాడీని టెస్ట్ చేసి ఎవడైనా ప్రపంచంలో చెప్పగలడు అనుకుంటున్నారా? చెబితే మరలా చెప్తున్నాను, బైబిల్ వదిలేస్తాను నేను, బైబిల్ తప్పని. భారతదేశంలో కాదు కదా, ప్రపంచ దేశాల్లో కూడా ఎవడు చెప్పలేడిది. కారణం, కులం నీ బుర్రలో ఉంది, నీ ఒంట్లో లేదు కులం. నీ బాడీలో, నీ బ్లడ్లో కానీ, నీ ఉమ్ములో కానీ, నీ తల వెంట్రుకల్లో కానీ, నీ డిఎన్ఏలో కానీ ఎందులోనూ కులం అనేది లేదు. అందరూ సమానం, అందరూ దేవుని పిల్లలం, అందరూ ఒకే తండ్రికి పుట్టిన వాళ్ళం, అందరూ ఒకే తల్లి పిల్లలం. ఇది నిజం. కానీ నిజాన్ని పక్కన పెట్టి అబద్ధంలో బ్రతుకుతున్నారు ఈరోజు. ఛీ, సిగ్గుపడాలి. ఇలాంటి నిజాలు తెలియక కులాల పేరట కొట్టుకు చచ్చిపోతున్నారండి. నాది గొప్ప కులం అంటే నాది గొప్ప కులం అట. నేను బైబిల్ ఎందుకు నమ్మను తెలుసా? బైబిల్లో మంచి ఉంది, బైబిల్లో నిజం ఉంది. నీలా కులతత్వం బైబిల్లో లేదు, నీలా మతతత్వం బైబిల్లో లేదు. అందరినీ చూచి, భూమి మీద ఉన్న మనుషులందరినీ చూచి దేవుడు అన్న మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం బైబిల్లో వేల సంవత్సరాల క్రితం రాయించిన బంగారు వాక్యం. అందరికీ అందరికీ అన్నాడా? కొందరికా? క్రైస్తవులకు తండ్రి అయిన దేవుడు ఒక్కడే అన్నాడా? ఏమండి? అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
ఆయన అందరికీ పైగా పైగా పరలోకంలో ఉన్నాడు. పైగా ఉన్నవాడై అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు. ఆహా, ఏమండి, మీలో ఉన్నాడు దేవుడు, నాలో ఉన్నాడు దేవుడు. అవునండి, నేను అని చెప్పుకున్నామే, that is spirit, ఆత్మ. అది ఎవరిది అనుకుంటున్నా? ఎవరి పోలిక? దేవుడు ఆదామును చేసినప్పుడు ఎవరి పోలికలో చేశాడు? ఆదాము నా రూపం, తన స్వరూపమందు నరుని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను. అంటే నువ్వు స్త్రీవైనా నువ్వు పురుషునివైనా మీ ఇద్దరిలో ఉన్న ఆకారం ఎవరిదనుకుంటున్నావు? పరలోకమందున్న మనందరి తండ్రి. ఇక్కడ ఎవడని అడిగితే ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లన్నీ అడగండి, మంచినీళ్ళు తాగుతాడు. నిజం, మంచినీళ్ళు తాగుతాడు. మంచినీళ్ళు ఇవ్వండి, ఎక్కడున్నాయి నాకు మాటలు రావాడికి. ఏమండి, that is the power of Bible.